హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే మలేషియా డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తానికి అయితే 9 ఆవులు అయితే లోడ్ దిగినాయి. అండ్ మనకైతే చూస్తారు కదా, మొత్తానికి అయితే ఒక 8 ఆవులు అయితే జెర్సీ క్రాస్ ఉన్నాయి మనకైతే. ఒకటైతే HF క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు. ఆ చూడేని ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి కూడా కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ఎందుకు కొంచెం లైక్ కొట్టండి అని షేర్ కొట్టండి అని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాను మళ్ళీ. అంటే పాలిచ్చేటి ఉన్నాయి, చూడేని ఉన్నాయి, ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, మాది కుర్వగూడ, మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే. ఓకే. ఓకే.
మాది ఒక హైదరాబాద్ నుంచి ఒక 50 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే.
దర్శనం నుంచి ఒక 40 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే.
సర్దనార్ సంత నుంచి 2 కిలోమీటర్లు, కిలోమీటర్న్నర అవుతుంది మా షెడ్.
ఓకే, మనకి చూడొచ్చు.
కుర్వాగూడ మాది.
షాద్నగర్ నుంచి 7 కిలోమీటర్లు.
షాద్నగర్ నుంచి ఒక 7 కిలోమీటర్లు అవుతుంది. షాబాద్ నుంచి ఒక 7 కిలోమీటర్లు అవుతుంది.
ఓకే, మీ పేరేం పేరన్న?
నా పేరు మల్లేష్.
ఇప్పుడు ఏంటంటే మా దానా ఏ వారం వస్తున్నాయి?
ప్రతి శుక్రవారం శుక్రవారం మన దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి ఆవులు.
ఓకే, మనకి ఎన్ని వచ్చాయన్న?
వారానికి 9, 10, 12 ఆవులు వస్తూనే ఉంటాయి.
ఓకే, మన మొత్తం ఆల్మోస్ట్ అయితే జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాసే ఎక్కువ మన దగ్గర.
ఓకే, చూడొచ్చు మనకైతే ఇప్పుడు ప్రజెంట్ చూడండి పాలిచ్చేటి
సూడివి 8 ఉన్నాయి, పాలిచ్చేది ఒకటి ఉంది, ఒక్కటే ఉంది పాలిచ్చేది.
ఒకటే ఉందా? ఓకే, దాంట్లో కథలు అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. మనకైతే మీరైతే రండి, చివరి వరకు చూడండి, అట్టయితేనే అర్థమవుతుంది. మనకి ధరలు చెప్పండి.
ధరలు 45 నుంచి 65 లోపు ఉన్నాయి.
45,000 నుంచి
45 నుంచి 65 లోపు ఉన్నాయి.
45,000 నుండి 65,000 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. చూద్దాము మనకైతే 45,000 ఆవు ఎట్లుంటుంది, 65,000 ఆవు ఎట్లుంటుంది ఒకసారి అయితే చూద్దాం రండి. అన్న బస్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈయననికి ఉంది, ఒక వారం టైం పడుతుంది.
తినడానికి ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది ఫ్రెండ్స్.
ఆ వారం.
ఓకే, జెర్సీ క్రాస్ కదా ఇది?
జెర్సీ క్రాస్ ఇది కూడా.
ఎన్ని పాలతోటి ఉంది ఫ్రెండ్స్?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పాలతోటి అయితే ఉందంట ప్రజెంట్. ఇది రెండు అయితే.
ఇప్పుడు ఇంతే రెండో ఈత, రెండో ఈత.
ఓకే, చూడొచ్చు. అండ్ మనకైతే ఒక వారం రోజులు టైం పెట్టుకోమంటారు అన్న మరి.
వారం రోజులు టైం.
చూడొచ్చు మనకైతే ఇంకా లెటర్ చూడండి, మనకైతే పచ్చాబ్ అనమాట మనకైతే ఇది చూడొచ్చు. ఎంతవరకు ఇప్పుడు మిల్కింగ్?
ఇది పూటకు 5, 5.5 అవుతాయి.
5, 5.5. ఓకే, రోజు మీద ఒక 11 లీటర్లు పెట్టుకుందామా, 10 లీటర్ల?
5, 5.5. 10 లీటర్లు పెట్టుకో.
ఓకే, మన వెంటనే ఏంటంటే ఫ్రెండ్స్ ఎక్కడ కట్టేసినా మేస్తాయి, తిరిగి మేస్తాయి. మీరు కట్టేసి ఇరిచిపెట్టిన కూడా తిరిగి మేసి ఇంటికి వస్తాయి అన్నమాట మనకి చూడొచ్చు. ఎలాంటి రోగాలు నొప్పులు అయితే అనేటివి ఉండవు మనకైతే. చిన్న సైజు మంచి చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అనమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటే మనకి దీని ధర ఏం చెప్తున్నానా?
దీనికి 62,000 చెప్పిన.
62,000 చెప్తాను. ఫైనల్ రేటు
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే ఒక 50 అందాడంటే వాళ్ళు రావాలి.
ఒక అందాడ చెప్పు. రావాలన్నా వస్తారు,
అందాడ నువ్వు అందాడ అంటున్నావు కానీ వాళ్ళు రారు. వాళ్ళు రావాలి అందాడ.
రారు.
వాళ్ళు వస్తే 5,000 ఏంది 10,000 కూడా తగ్గిద్దాము అందాడ.
ఒక 5,000 తగ్గుతుందా ఇక్కడికి వచ్చి మాట్లాడితే? ఓకే, చేసినారు కదా మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంటే శనక చూడండి. ఓకే, పర్లేదు. నాలుగైతే 7 ఉన్నాయి. అట్టర్ చూడండి, ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట మనకైతే. ఒక 1 అవర్ టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. నా రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికే ఉంది.
ఎన్ని పళ్ళ తోటి ఉంది
ఇది 4 పళ్ళు, 4 పళ్ళు ఉంది.
ఇప్పుడు? ఎంత రెండో అయితే నేను చూడొచ్చు మనకైతే 4 పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఇది చూడొచ్చు మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకి ఇది కూడా చూడొచ్చు. ఒకసారి అయితే ఇప్పుదాం, ఇప్పనా?
మనకైతే ఇంకా ఆర్డర్ చూడండి. మనకైతే మిల్కింగ్ అంటే పాలు ఎంతవరకు చెప్పారన్న?
ఇది 4, 4.5, 4.5 ఇస్తారు టైంకి.
ఫ్రెండ్స్ పాలు అయితే 4 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, 4.5 కూడా పెట్టుకోవచ్చు అంట. మంచిగా మెయింటెనెన్స్ చేస్తే మనకైతే చూడొచ్చు. రోజు మీద 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది మనకు దీనికి ధర కూడా అడుగుదాం ఎంతవరకు చెప్తారు అనేది మనకైతే. ఇప్పుడు ఏంటి రెండు అవుతామంట. చెప్పండి అన్న, మళ్ళీ ఏం ధర చెప్తారు అన్న? రెండావు 62,000 చెప్తున్నావు, తగ్గుతుందా?
దీనికి 62,000 చెప్పిన. తగ్గుతుంది, ఒక 5,000 తగ్గిద్దాం, 5,000, 6,000, 10,000 కూడా తగ్గిద్దాం. వాళ్ళు వస్తే తగ్గిద్దాం.
ఇక్కడ వచ్చి మాట్లాడాలి అంతే.
మాట్లాడితే వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం, 5,000 తగ్గిద్దాం, 6,000, 7,000 అయినా మనం చెప్పిన రేట్లు అనేమి ఉండవు.
ఓకే
వీడికి వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం. మనం చెప్పినాం కదా అనే ఫిక్స్ ఏమి ఉండదు.
ఓకే, ఎంత అన్నారు తగ్గుతుంది
వీడికి వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం, తగ్గుతుంది. 5,000 కూడా తగ్గొచ్చు, 6,000, 8,000, 10,000 కూడా తగ్గొచ్చు,
అంతే. చెప్పే రేట్ అయితే చెప్తారు, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే
ఇప్పుడు చెప్పిన దీనికి 62,000 చెప్పిన 62,000 అనేమి ఉండదు, 10,000 కూడా తగ్గిస్తాం వాళ్ళు వచ్చి మాట్లాడితే.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా ఎంత వరకు అయితే. మిల్కింగ్ అయితే రోజు మీద 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి పాలు అయితే చూడొచ్చు. ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనడానికి ఉంది, ఇది కూడా ఇది ఒక వారం టైం పడుతుంది.
ఓకే,
ఆవులు వచ్చి కూడా ఈనడానికి.
ఈయన నీకే ఎన్ని పాలు తోటి ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది.
ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు అవుతానా? ఓకే ఫ్రెండ్స్ చూడండి, పొడుగు చూడండి, శనక చూడండి, నాలుగైతే సమానం ఉన్నాయి మనకైతే. మిల్కింగ్ అంటే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది 6 5 5 ఇస్తుంది.
ఫ్రెండ్స్ పాలు అయితే 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూడొచ్చు. కొంచెం ఇప్పేసి అన్న నడిపిద్దాం ఎంతవరకు మనకి ఎడకల పొడుగు కూడా చూస్తారు అన్న వాళ్ళు ఎంతవరకు ఉంది అనేది.
చూడాలి కదా, అవును చూడాలి కదా, వాళ్ళు చూడాలనే కదా.
అవునవును, ఇప్పుడు ఎంత మూడైతే నాట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. జెర్సీ క్రాస్ అనమాట మనకైతే ఇది చూడొచ్చు. ఇంకా లెటర్ చూడండి, అటర్ క్వాలిటీ చూడండి. ఎంతవరకు పెట్టుకుందాం మన పాలు?
పాలు 5 5 ఇస్తాయి టైంకి.
పూటకి 5-5 వరకు పెట్టుకో. ఏంటంటే ఇస్తా ఫ్రెండ్స్, ఏంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఇది లూజ్ మొత్తం నిండిపోవాలన్నమాట. ఇది లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతే మనకైతే చూడొచ్చు. ఇంత అనమాట మనకైతే. మనకి ఏం ధర చెప్తున్నాం?
58 చెప్పిన,
58,000 చెప్తున్నా, ఒక 5-6 వేలు తగ్గుతుంది
50 10,000 కూడా తగ్గిద్దా.
ఫ్రెండ్స్. 58,000 చెప్తున్నాను అయితే ఒక 10,000 కూడా తగ్గుతా అంటే లేట్ ఎందుకు ఇంకా మనకైతే. అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి మనకైతే చూడొచ్చు. ఓకే, గురించి చెప్పండి అన్న.
ఇది ఫస్ట్ ఈత, ఫస్ట్ ఈత తులసూరు తరపు నిన్ననే ఈనింది.
పచ్చిత తొలిచూరు తరపు. ఓకే
జున్ను పాలే ఉన్నాయి, ఆడలాగా ఆడిపోయి లాగా ఆడలాగా.
ఫ్రెండ్స్ ఆడదూడు ఉందంట మనకు వచ్చేసి చూడొచ్చు. మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకైతే. ఇప్పుడు ఏంది పచ్చిత తరపు అంట మనకైతే చూడొచ్చు. ఇది మనకు మిల్కింగ్ ఎంతవరకు ఇస్తుంది అన్న?
ఇది 4, 4.5 ఇస్తా టైంకి, రోజు మీద 9.
పూటకి 4, 4.5 వరకు అయితే ఇస్తుండొచ్చు, ఇస్తుందంట మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ 3 రూపాయలు ఉన్నాయా?
3 రూపాయలు ఉంది, నిన్ననే ఈనింది.
ఓకే, నిన్ననే ఏంటంటే పొడుగు చూడండి మనకైతే 4 సార్లు అయితే చాలా ఉన్నాయి. మళ్ళీ తగ్గైతే పెరుగుతాయి ఫ్రెండ్స్, 5-6 వరకు అయితే తీసుకోవచ్చు మీరైతే చూడొచ్చు. ఏం ధర చెప్తున్నా మళ్ళీ దీనికి?
దీనికి 58 చెప్పిన,
ఒక 58,000 చెప్తున్నాను అయితే ఒక 5,000 తగ్గొచ్చు, 6,000 తగ్గొచ్చు, 7,000 కూడా తగ్గొచ్చు అంట మనకైతే. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే ఓకేనా, 10,000 కూడా తగ్గుతా అంట మనకైతే చూడొచ్చు.
10,000 కూడా తగ్గిద్దాం, 10,000 కూడా తగ్గిద్దాం.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడండి మీరైతే, లేట్ ఎందుకు. ఓకే, కనకట్ బాగుంది, పొడుగు కూడా బాగుంది మనకైతే, ఇంకా లేట్ ఎందుకు చేస్తారు. ఓకే చూడండి అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది సూడా ఇన్నికి ఉంది, తొలసూరు తరపు.
ఇది కూడానా
ఇది కూడా తొలసూరుది, అంటే ఇప్పుడు ఇంత ఒకటే ఈత.
ఫ్రెండ్స్? ఇప్పుడు ఏంటంటే తొలిచూరు తరపు అంట మనకైతే చూడొచ్చు. మనకైతే ఇది జెర్సీ క్రాస్ అనమాట. మనకి ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది రెండే పళ్ళు ఉంది.
2 పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు.
ఇంకా అట్టర్ చూడండి మనకైతే.
ఒక్క వారం టైం పడుతుంది చిన్న.
అంటే ఈనిందా?
ఈ నెల ఇంకొక వారం టైం పడుతుంది.
ఈయనకి ఉందంట మనకైతే చూడొచ్చు. పడుగు చూడండి. మనకి ఏంటంటే మనకి ఇది ఎంతవరకు చెప్తున్నావు ధర?
ధర 55 చెప్పిన, 55.
55,000 చెప్తున్నావు.
అవు, ఫైనల్ 48 వస్తే ఇచ్చేద్దాం.
ఫైనల్ రేటు 48,000కైతే వస్తే ఇచ్చేసే ఉంటారు. ఎర్రగా ఉంది ఆవు, మంచిగా ఉంది. మనకి ఎక్కడ తిరిగి మేసి ఆవులు అన్నమాట మనకైతే. అంతటా ఏంటంటే ఎలాంటి రోగాల నొప్పులు అనేవి ఉండవు ఈ ఆవులకైతే చూడొచ్చు. మనకు ఏడన్నా ఇప్పుడు ఏంటంటే మీకు పని ఉన్నా కూడా పొద్దుగాల కట్టేసి సాయంత్రం వచ్చినా కూడా ఇవి మంచిగా తిరిగి మేస్తాయి. అండ్ మధ్యాహ్నం నీళ్ళు తాపితే చాలు మనకైతే. ఇది దగ్గరనే ఉండి బంగారంలా చూసుకునే ఆవు అయితే కాదు. ఎక్కడైనా చూసి కట్టేసినా తిరిగి మేసి వచ్చి పాలు ఇచ్చే ఆవులు అన్నమాట మనకైతే చూడొచ్చు. ఇంకా క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి. మనకైతే తొలిచూరు తరపు అంట మనకైతే. ఓకే అన్న, ఆరవ గురించి చెప్పండి అన్న.
ఆరావు ఇది వేయడానికి ఉంది, ఒక వారం టైం పడుతుంది
ఓకే, వారం రోజులు టైం పడుతుంది.
ఈనడానికి.
ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉంది, రెండో మూడో అవుతా ఉంటుంది.
6 పళ్ళు. ఇప్పుడు ఇంత రెండు అవుతానా మూడు అవుతానా?
అవు,
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకైతే. ఇంకా అట్టర్ చూడండి. ఇది కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, ఏమనుకోకుండా మనకైతే 10 రోజులు టైం ఉంది ఇది డెలివరీకి అయితే. ఏమన్నా అంతేనా? వారం రోజులు టైం ఉందా?
వారం 10 రోజులు, వారం 10 రోజులు పడుతుంది.
10 రోజుల. ఇక మనకైతే పొడుగు చూడండి, శనగ చూడండి, బాగుంది. ఎంతవరకు పెట్టుకోవచ్చా మిల్కింగ్?
ఇది ఆర్ఆర్ ఇస్తుంది
ఓకే, 6 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఏంటంటే ఈతలు పెరుగుతుంటే పాలు ఎక్కువ అయితే ఉంటాయి మనకైతే చూడొచ్చు. ఇది మనకు డెలివరీ సమయం అయితే 10 రోజులు పెట్టుకుందాము. మనకి ఇది ఎంతవరకు ఏంటంటేనా మనకి చెప్పండి ఇది
10 రోజులు. 65,000 చెప్పిన దీనికి.
ఫైనల్ రేటు
ఫైనల్ వాళ్ళు వస్తే మనం 55కి అట్లా కూడా ఇద్దాం, 52, 53 కూడా ఇద్దాం వాళ్ళు వస్తే
52, 53 కూడా ఇచ్చేస్తారు.
ఇచ్చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఈ విధంగా అయితే ఉంది మనకైతే. ఓకే, ఇవాళ మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ వచ్చింది మనకైతే. అండ్ మనకి ఇది 8వ ఆవు అన్నమాట మనకైతే. ఏడోది కదన్నా?
ఏడోది.
ఓకే, ఏడో ఆవు అనమాట మనకైతే చూడొచ్చు. ఇది మనకి ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 4 పళ్ళు ఉంది.
4 పళ్ళతో అయితే ఉందన్న మనకైతే. ఇది మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. కొమ్ములు కూడా ఉన్నాయి చూడండి, చూస్తున్నారు కదా. ఇది ఈయనదానా
ఇది ఎండకు వానకు అన్నిటికీ తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది, ఇది
ఇది ఎండకు ఊగదు, ఏదానికి ఏది ఉండదు, మనకు బయట తట్టుకుంటుంది.
ఊగదు. క్రాస్ బ్రీడ్ అంటే ఖచ్చితంగా తట్టుకుంటుంది. ఓకే, మనకి ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న మిల్కింగ్?
ఇది పూటకు ఆర్ఆర్ ఇస్తుంది.
6. ఏంటంటే ఈ క్రాస్ బ్రీడ్ అనమాట మనకైతే చూడొచ్చు, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ అనమాట మనకైతే. ఇది మనకైతే శనక చూడండి బాగుంది, పర్లేదు. ఇది కొంచెం టైం ఉంది, వారం రోజులు టైం ఉంది. ఇడువానా చూద్దాం. ఇంకా చూడండి, ఇంకా అట్లా చూడండి, ఇది చూడండి. మనకి ఏం ధర చెప్తున్నా?
దీనికి 62,000 చెప్పిన.
ఇక చూసినారు కదా, ఎక్కడ అయినా ఇలాంటి గడ్డి కాడ మేము కట్టేసేయాలి, మేసి మంచిగా పాలిచ్చే ఆవులు అనమాట మనకైతే చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకైతే. అన్న 8వ గురించి చెప్పండి అన్న.
8 ఆవు ఇది తినడానికే ఉంది, ఒక వారం టైం పడుతుంది.
ఓకే, వారం రోజులు టైం పడుతుంది.
ఇది మనకి ఎన్ని పాలు తోటి ఉంది?
ఇది 6 పళ్ళు ఉంది.
ఇప్పుడు ఇంత రెండు అవుతానా?
ఇది ఇప్పుడు ఇంతే మూడో అవుతా.
మూడు అవుతుంటాను ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇంత మూడు అవుతానంట. ఇది మనకు ఏంటంటే మనకి ఇది మిల్కింగ్ కెపాసిటీ చెప్పండి అన్న.
మిల్కింగ్ రోజు మీద 9 లీటర్లు అవుతుంది.
పాలు అయితే రోజు మీద 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా లెటర్ చూడండి, పర్లేదు బాగుంది. ఇంకా టైం ఉంది కదా, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే.
టైం ఉంది, ఒక వారం టైం ఉంది.
అండ్ మనకైతే పాలు అయితే రోజు మీద 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి.
58 చెప్పినాం రేటు.
ఫైనల్ రేట్ అన్న?
58 చెప్పినాం, 50కి ఇచ్చేద్దాం.
50కి. ఇంకేమైనా తగ్గుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఇక 2-3 వేలు అటు ఇటు అయితే. మీరు అంత చెప్పిన రేటే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత అంతవరకు అయితే తగ్గుతుంది. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
లాస్ట్ ఆవు ఇది వినడానికి ఉంది, ఒక వారం టైం ఉంది.
ఓకే.
55 ధర చెప్పిన 48కి ఇచ్చేద్దాం.
48 వేలకి ఇచ్చేద్దాం.
48,000కు, 46,000 కానీ ఇచ్చేద్దాం.
ఏమైనా వచ్చి అంటే
వాళ్ళు వస్తే, వాళ్ళు వచ్చి మాట్లాడితే 55 చెప్పినాము, 48 కూడా ఇచ్చేద్దాం. వాళ్ళు ఇంకో ఈడికి వస్తే ఇంకో 1000 అటు ఇటు కూడా చేసి ఇచ్చేద్దాం.
ఒక 45 అనుకోనా?
45,000కు మన దగ్గర స్టార్టింగ్ నుంచే ఉంది, 45,000 కూడా వస్తుంది.
ఓకే వస్తుంది. ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది 4 పళ్ళు ఉంది. ఇది
4 పళ్ళతో అయితే ఉందండి మనకైతే. ఇది టైం ఉంది ఏంటంటే ఒక 10 రోజులు టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది మొత్తం నిండిపోతుంది. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకైతే. నిదానం ఉంది ఆవు కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
ఇప్పుడు ఇంతే రెండో ఈత ఇది, రెండో ఈత.
రెండు అవుతానా? ఓకే, ఇంకా లెటర్ క్వాలిటీ చూడండి. ఇంకా టైం ఉంది, ఇది అంతా చేస్తాను అనమాట. పొడుగు చేసిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఓకే, పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు మన?
పాలు ఇది 4-4 ఇస్తే టైంకి.
4-4 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, బాగుంది, పర్లేదు.